ఆధునిక గద్య సాహిత్య ప్రక్రియలు. ఇందులో భాగంగా మనం ఈరోజు కథానిక గురించి మాట్లాడుకుందాం. కథానిక దీనికి సంబంధించిన ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుందో చూద్దాం మనం. కాశీ మజిలీ కథల కర్త మతిర సుబ్బన్న దీక్షితులు. ప్రపంచ కథానికలకు ఆద్య బ్రహ్మ అనదగిన వారు గుణాద్యుడు. గుణాద్యుని రచన ఏది? బృహత్ కథ. గుణాద్యుడు బృహత్ కథను ఏ భాషలో రచించాడు? పైశాచి ప్రాకృతంలో. ఈ వచన రచనకు కథానిక అనే పేరును పెట్టిన వారు ఇంద్రగంటి. కథానిక లక్షణాలు గల ప్రాచీన గ్రంథమేది? అగ్నిపురాణం. ఆధునిక కథానిక ఆవిర్భావానికి హేతువేది? ఆంగ్ల సాహిత్య ప్రభావం. ఐనీలి జిబి ఐషీలి గిబి అనే ఆంగ్ల పదానికి సమానార్థమైన తెలుగు పదం ఏది? కథానిక. ఇది కూడా ఒకసారి చూసుకోండి, తప్పిది. తెలుగు అనే పత్రికలో 1903లో ముద్రితమైన కథానిక ఏది? లలిత. లలిత అనే కథానిక రాసింది ఆచంట వెంకట సాంఖ్యాయన శర్మ. లలిత అనేదే తొలి తెలుగు కథానిక అని ఎవరి అభిప్రాయం అంటే పురిపండా వారి అభిప్రాయం. లలిత తొలి కథానికగా గుర్తించబడక పోవడానికి కారణం ఏంటి అంటే ఆధునికత, శిల్పం లేకపోవటం, అంటే వస్తుబలం లోపించటం. తెలుగులో ఆధునిక కథా సాహిత్యం ఎప్పుడు ప్రారంభమైంది? 1910లో. తెలుగులో మొదటి కథానిక ఏది అంటే దిద్దుబాటు, గురజాడ వారిది. దిద్దుబాటు కథానిక రచన ఎవరిది? గురజాడ. దిద్దుబాటుకు గురజాడ మొదట పెట్టిన పేరు కమలిని. దిద్దుబాటు కథానికలో నాయికా నాయకులు ఎవరంటే కమలిని మరియు గోపాలరావు. దిద్దుబాటు ఏ సంవత్సరం ఎందులో ప్రచురితమైందంటే 1910 ఫిబ్రవరి ఆంధ్రభారతిలో ప్రచురితమైంది. దిద్దుబాటు కథానికలో గురజాడ వాడిన భాష కథాకథనంలో సులభ గ్రాంధికం, పాత్రల సంభాషణలో మాత్రం వ్యవహారికం వాడారు. ఆధునిక కథా సాహిత్యానికి ఆద్యుడు గురజాడనే చెప్పాలి. మీ పేరేమిటి అనే పెద్ద కథానిక రచయిత కూడా గురజాడ గారు. మీ పేరేమిటి కథకు గురజాడ పెట్టిన పూర్తి పేరు దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, మీ పేరేమిటి అని. గురజాడ తొలి కథల సంపుటాల్లో మీ పేరేమిటి కథానిక ఏ పేరుతో ప్రచురితమైంది అంటే పెద్ద మసీదు. మీ పేరేమిటి కథ ఏ పత్రికల్లో ప్రచురించబడింది అంటే ఆంధ్రభారతి 1910 ఏప్రిల్, మే, జూన్. దొంగ భక్తులు, మోసగాళ్ళు ముఖ్య పాత్రలుగా గల గురజాడ కథ మీ పేరేమిటి. గురజాడ మతము విమతము సంపూర్ణమైన కథానికేనని నిర్ధారణ చేసింది నార్ల. నారాయణ భట్టు పాత్ర గల గురజాడ కథానికదే అంటే మతము విమతము.
మెటిల్డా కథానిక రచయిత గురజాడ. పులి, ముసలి పులి అనే పేర్లు గురజాడ ఏ పాత్ర గురించి చెప్పాడంటే మెటిల్డా భర్త పేరుతో. పులి, ముసలి పులి. ముసలి భర్త పడుచు పెళ్ళాన్ని పెట్టే తిప్పలే ఇతివృత్తంగా గల గురజాడ కథానిక మెటిల్డా. సంస్కర్త హృదయంలో సరళ ఎవరు, ఏ వాయిద్యం అంటే ఆమెకి ఇష్టం అంటే సంస్కర్త హృదయంలో సరళ భోగం పిల్ల, ఈమెకి వీణ అంటే ఇష్టం. సంస్కర్త హృదయం ఏ పత్రికలో వెలువడింది? భారతి. రాజస్థాన కథావళి రచించింది చిలకమర్తి వారు. రాజస్థాన కథావళికి మూలం Annals of Rajasthan. Annals of Rajasthan. Vishwakatha Veedhi అనే పేరుతో 6 భాగాలుగా ప్రచురించబడింది పురిపండ. కథావల్లరి అనే కథా సంపుటి ఎవరిది? పానుగంటి. మల్లికాగుచ్చము అనే కథా సంపుటి ఎవరిది? మాడపాటి హనుమంతరావు. చార్ దర్వీష్ కథలను తెలుగులో రాసిందెవరు? ఎర్రమిల్లి మల్లికార్జునుడు. సన్నజీవాలు అనే కథా సంపుటం ఎవరిది? కరుణకుమార. శివరంజని, పదకేలిక, చిత్రశాల, చెంగల్వ కథా సంపుటాలు మల్లాది. రోజా, జానకి ప్రేమ కథా సంపుటాల రచయిత టేకుమల్ల కామేశ్వరరావు. శరద్రాత్రులు, నేను మా కాంతం కథా సంపుటాలు మునిమాణిక్యం. మురారి కథలు, నీలకంఠం కథలు తల్లావల శివశంకర శాస్త్రి. కథామంజరి కథా సంపుటి నారాయణరావు. చిత్రకథా సుధాలహరి అనే కథా సంపుటి బాలాంత్రపు వెంకటరావు. గిరిజన సంచార జీవుల గురించి కథలు రాసిన తొలి రచయిత చింతా దీక్షితులు. సుగాలి కుటుంబము, దాసరిపాట, చెంచురాణి, కిష్కిందలో కోతి, పెద్దమేడ, గోదావరి నవ్వింది మొదలైన కథలు రాసింది చింతా దీక్షితులే. చింతా దీక్షితుల పేరు మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. నిండైన తెలుగుదనానికి నిలువుటద్దంలాంటి కథలను రాసింది శ్రీపాద. శ్రీపాద రచించిన దళిత కథలేవి అంటే ఇలాంటి తువ్వాలు వస్తే, సాగర సంగం, కలుపు మొక్కలు, వడ్ల గింజలు, గులాబీ అత్తరు, విమానం ఎక్కబోతూ, అన్నంత పని జరిగింది మొదలైన కథలు రాసింది శ్రీపాద. డిప్రెషన్ చెంబు, ఆత్మీయత, ఓ భయ్య కథల రచయిత వేలూరి శివరామశాస్త్రి. చిత్రం, భిక్షువు, మహత్ మొదలగు కథానికలు రాసింది మొక్కపాటి. స్త్రీ స్వేచ్ఛ కోసం సంచలనాత్మకమైన కథలను హరిజన విద్యార్థి, ఆమె త్యాగం లాంటి ప్రసిద్ధమైన కథను రాసింది చలంగారు. మాక్లీ దుర్గంలో కుక్క ముగ్గురు బిచ్చగాళ్ళు కథలను రాసింది విశ్వనాథ. భగీరథ లోయ, బండరాళ్ళు ద్వేషం, గుడ్డిపిల్ల కథలను రాసింది అడివి బాపిరాజు. అరకులోయలో కూలిన శిఖరం, నన్ను గురించి కథ రాయవు, తెరచాప దించిన పడవ, కలలో జారిన కన్నీరు ఈ కథలను రచించింది బుచ్చిబాబు. బుచ్చిబాబు కలం పేరుతో రచనలు చేసిన వ్యక్తి అసలు పేరు శివరాజ వెంకట సుబ్బారావు. కందుకూరి అనంతరం కలం పేరేమిటి అంటే కందుకూరి అనంతం కలం పేరు ఏమిటంటే కరుణకుమార. ఉదార మానవత్వం గల కథలను రాసింది కరుణకుమార. చెత్త చెప్పులు, సన్నజీవాలు, బిళ్ళల మొలత్రాడు లాంటి కథలను రాసింది కరుణకుమార్. కాంతం కథలు రాసింది మునిమాణిక్యం. టీకప్పులో తుపాను, దాంపత్యోపనిషత్తు, పిల్లలు గల ఇల్లు, వెండి కంచం మొదలైన కథలు రాసింది మునిమాణిక్యం. మొగలాయి కథలు, చింతవిడాకులు మొదలగు కథలను రచించింది గోపీచంద్. అత్తగారి కథలు రచించిన రచయిత్రి భానుమతి రామకృష్ణ. కాముని పున్నమి, సర్వమంగళ అల్లో నేరేళ్ళు, డుమువులు డూమువులు, చైత్రరథం లాంటి ప్రసిద్ధ కథలను రాసింది మల్లాది రామకృష్ణ శాస్త్రి. అమరావతి కథలు రాసింది సత్యం శంకరమంచి. కుంకుడాకు, వాయులీలం, కుక్కుటేశ్వరం, భంగపాటు కథల రచన చాగంటి సోమయాజులు. గాలివాన కథ రచయిత పాలగుమ్మి పద్మారావు. కూలిజనం, పడవ ప్రయాణం, పల్లి అనే కథలను ఎవరు రాశారంటే పాలగుమ్మి పద్మరాజు. ఫోర్త్ డైమెన్షన్, మహా ఇల్లాలు, తిండి దొంగ, దత్తపుత్రుడు లాంటి ప్రసిద్ధమైన కథానికలు రాసింది కొడవటిగంటి కుటుంబరావు గారు. బల్లకట్టు పాపయ్య, మూగజీవాలు లాంటి కథలను రాసింది మాధవ పెద్ది గోఖలే. ఆరు సారా కథలు, జరీ అంచు తెల్లచీర, పిపీలికం, వేతన శర్మ వంటి ప్రసిద్ధమైన కథానికలు రాసింది రావిశాస్త్రి. తలనే నేడు అనే కథానికలు రాసింది కె ఇనాక్. ఊరబావి కె ఇనాక్. ఎడారి కోయిల, పొద్దుచాలని మనిషి, పిచ్చి వెంకట్రావు, అంబ పలుకు జగదంబ పలుకు అనే కథలను రాసింది రావిశాస్త్రి. చావు భయం అనే పెద్ద కథలను రాసింది మధురాంతకం. కాశీపట్నం వెలువడిన కథా సాహిత్య విమర్శనా గ్రంథం కథాయజ్ఞం. తెలుగు సాహిత్యంలో బుడుగు పాత్రను సృష్టించింది ముళ్ళపూడి వెంకటరమణ గారు. రాజకీయ బేతాళ కథలు, పంచవింశతి, రుణనందలహరి వంటి చమత్కార కథలను రాసింది ముళ్ళపూడి. ఇట్లు మీ విధేయుడు, కథన కుతూహలం లాంటి సరదా కథా సంపుటాలను రచించిన కథకుడు భమిడిపాటి రామగోపాలం. భమిడిపాటి రామగోపాలం.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన బరాగు రచన ఇట్లు మీ విధేయుడు. నల్లజర్ల రోడ్డు, ఊరు చివరి ఇల్లు, ఆశా కిరణం ఎవరు రాసిన కథానికలంటే తిలక్. అంతరాత్మ లోకం తీరు గడిచిపోయిన కథలుగా రచించింది బలివాడ కాంతారావు. గాథా సప్తకం, ద్వాదశి, శివాన్విత అనే కథా సంపుటాలు వాకాటి పాండురంగారావు గారు. నీతి, కోతి, సంసారం, భోజనం, జైంట్ వీల్, సీతజడ, మంచం మహారాణి, ఉప్పుల బస్తాలు లాంటి కథలను రాసింది పురాణం సుబ్రహ్మణ్య శర్మ. నీళ్లు, నిప్పు, కళ్ళజోడు లాంటి కథానికలు రాసిన కథకుడు పెద్దభట్ల. పీర్ల చావడి, గడ్డి, జప్తు అనే కథలను రాసింది కేతు విశ్వనాథరెడ్డి. కోనేటిరావు కథలు రాసింది శ్రీశ్రీ. అనామిక, హేమంతం, అశ్వమేధ యాగం కథలను రాసింది శ్రీశ్రీ. నరమేధం, వరుడు అనే కథానికలను రాసింది అల్లం శేషగిరిరావు. బానిసలు, భగవానువాచ అనే కథలు ఎవరివి అంటే డాక్టర్ కేశవరెడ్డివి. ఖాళీ సీసాలు ఎవరి కథ? జయస్మైల్. గాథా సప్తకము అను 7 వారాల కథలు రాసింది వాకాటి. హెచ్చరిక, దున్న అనే కథలు బోయ జంగయ్యది. గుమ్మడి గింజలుస ఊరుమ్మడి బతుకులు ఎవరి కథలు అంటే సిఎస్ రావు. మధ్యవర్తులు, నీల అనే కథల రచన ఎవరిది అంటే అల్లం రాజయ్య. మడతపేచి, తోడు దొంగలు, సమస్య అనే కథలు ఎవరివి అంటే భమిడిపాటి కామేశ్వరరావు. సిపాయి కథలు శ్రీశ్ల. కారుణ్యం, ఆహుతి, పేదనిజం కథలు రాసింది రావూరి భరద్వాజ. ప్రతీకారం, కరివేపాకు, లక్ష్య కథలను రాసిన కవి వీరాజీ. విలోమ కథలు రాసింది నగ్నముని. జీవన కథా సంపుటి ఎవరిది? వి చంద్రశేఖరరావు. అడవిలో వెన్నెల విఎస్ రాములు. మట్టిగుండె పాపినేని శివశంకర్. ఉరి, పనిపిల్ల కథలు రాసింది తుమ్మేటి రఘోత్తమరెడ్డి. సృష్టికర్తలు, భూమి అల్లం రాజయ్య. ఊరుమ్మడి బతుకు బాకీ బతుకు కాలువ మల్లయ్య. అంబల్లబండ బడ్రాయి సిద్ధార్థుడు, అమ్మల్లబండ బడ్రాయి సిద్ధార్థుడు బరి కథలు రాసింది భూపాల్. గతుకులు, వెలుగుదారి, బతుకు చెరువు బమ్మిడి జగదీశ్వరరావు. సావుకూడు, వానలారే, అద్దం కథలను రాసింది స్వామి. 6 గ్లాసులు, ఏకాకి నౌక చప్పుడు కథలు చిలుకూరి దేవపుత్ర. జూదం కథల సంపుటి సీమ కథలు సంపాదకత్వమైనది సింగమనేని నారాయణ. రెండనాళ్ళ గుగ్గిళ్ళు, గుక్కెడు నీళ్లు, అహింస దాదా హయాత్.
కొత్త దుప్పటి అంటూ కథలు రాసింది సన్నపురెడ్డి రామిరెడ్డి వెంకటరామిరెడ్డి. కసాయి కరువు, కువైట్ సావిత్రి చక్రవేణు. మిట్టూరోడి కథలను రాసింది నామిని సుబ్రహ్మణ్యం గారు. కాకులు నాలుగాళ్ల మండపం మధురాంతకం నరేంద్ర. జర్తే ఇంధనం కథలను రాసింది మహేంద్ర. కథన కేలిక మూలాధార చక్రం కథలను రాసింది వీణావాణి. పోలేరమ్మ బండ కథలు, దుర్గామిట్ట కథలు రచించిన రచయిత ఖదీర్ బాబు. ఊహాగానం రచయిత హేమలత. స్వర్ణకమలాలు కథా సంపుటిలో కేంద్ర రాష్ట్ర అకాడమీ అవార్డులను పొందిన రచయిత్రి ఇల్లందల సరస్వతీదేవి, గుర్తుపెట్టుకోవాలి. ఆర్తనాదం, విజయ శోభనం నాటి రాత్రి కథల రచయిత రంగాజమ్మ. ఇల్లలకగానే కథా సంపుటి పి సత్యవతి. మా ఊరి ముచ్చట్లు యశోదారెడ్డి. రాధమ్మ పెళ్ళి ఆగిపోయింది బీనాదేవి. రాజకీయ కథలు ఓల్గా. అభినవ దుష్యంతుడు అనే కథ రచయిత వాసిరెడ్డి సీతాదేవి. కథానిక స్వరూప స్వభావాలు పి దక్షిణామూర్తి. కథా శిల్వం అనే విమర్శన గ్రంథకర్త వల్లంపాటి వెంకట సుబ్బయ్య. ఇవన్నీ కూడా మనం కథానిక మీద ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.